What is guys, welcome to who's at the door. ఇదైతే ఒక horror game. భయం వేస్తూ ఉంటుంది, భయపడకండి. ఓకే, నా పేరు తలుచుకోండి ఆ టైంలో, ఓకేనా? Let's see new game, వెళ్దాము. సియోల్. ఓకే, హెల్యూజినేషన్స్ వస్తూ ఉంటాయంట మనోడికి. మెడికేషన్ తీసుకుంటే తప్ప పోవంట. సో మనోడైతే ఏది నిజమో ఏది హెల్యూజినేషన్ తెలుసుకోలేకపోతున్నాడు. దానికోసం మెడికేషన్ అయితే వాడుకోవాలి. అంటే అది హెల్యూషన్ అయితే వాడుకోవాలి అంతే కదా, రైట్? ఎవరే చదవంటారా, నేను తెలియదు నా సంగతి మీకు. ఓకే, ప్రతిరోజు కొంతమంది స్ట్రేంజ్ ఫేసెస్ అంటున్నాడు మనోడు. వీడి కోసం మెడిసిన్ అయితే తీసుకొస్తారంట. బట్ వాళ్ళు రియలా హెల్యూజినేషనా మనోడికైతే ఏం తెలియదు. Okay
Your symptoms are gradually improving.
Okay
After just 8 more days of treatment, you should be able to return to your normal life.
8.
However, if you also see strange figures inside your house, this could be a sign that your hallucinations are worsening. In such cases, immediately take your prescribed medication, or try to calm yourself quietly in your room. Hang in there just a little longer, and you'll make a full recovery.
So and మనోడికైతే ఆ బొమ్మల పార్ట్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటాడంట. అది మనోడికి ఏదో సమ్ రిలీఫ్ అయితే ఇస్తూ ఉంటుందని ఏదో చెప్పాడు మొత్తానికి. Anyways, it's quiet now, no voice. చాలు. Okay, I suffer from hallucinations every day. Usually I'm fine, but I need to watch out for these types of hallucinations. Those ఒరే ఎవరో డోర్ కొడుతున్నారా? ఒరే ఆగరా. Those that don't disappear, those that chase me. Warning అంట. If they touch me I faint. ఒరే ముట్టుకుంటారా నన్ను? ఓకే, ముట్టుకుని అట అర్థమైతే. If it's gone I can relax. Take the medicine from the visitor. If the hallucination disappear or return to normal, it's safe to open the door. If the hallucinations don't go away, take meds instead. Brightness పెరగదా? అరే చాలా డార్క్ ఉంది రీ. ఇలా ఓకే సర్లే. ఏ ఓకే, ఎనీవేస్. జపానా? జపానా గైస్ అది? ఇది ఓజీలో ఉంటుంది కదా సింబల్ అదనేది, అదనుకుంటా. చేపలు. బ్రైట్నెస్ చాలా తక్కువ ఉంది గైస్. బెటర్ అనుకుంటా ఇప్పుడు కొద్దిగా, మరీ ఎక్కువైపోయిందా? నా కోసం కాదు గైస్, మీకోసం. ఓకే, ఓ ఆగరా. ఇప్పుడు కనిపిస్తుంది గైస్ రూమ్ అనేది. కొద్దిగా తగ్గిస్తా. ఇప్పుడు బాగానే ఉంది కదా, బాగానే ఉందా అనుకుంటా. Okay, let's go. వద్దు, ఓకే చెప్తున్నాను కదా, భయపడకండి. మీరు భయపడి నన్ను భయపెట్టకండి. ఓకే, నాకు భయమే ఇది అసలు యాక్చువల్లీ. కర్చీఫ్ ఉంది.
ఓకే, ఇవేనా medicine? Cannot take it yet. Open the door. ఎవరు పాప నువ్వు? ఏం కావాలి నీకు? మెడిసిన్స్ అన్నారు. బ్యూటీ. ఓకే, బయటికి ఎలా వచ్చేది? అరే continue. Okay, escape no. Right click, left click, E, okay, C, no. వెనక్కి వెళ్ళట్లేదు నేను, ఒక్క నిమిషం ఉండే హే ఉండు. ఓకే, నో, అంత దగ్గరికి వద్దు ప్లీజ్. అరే నేను వెనక్కి రాలేకపోతున్నాను అబ్బా. ఓకే, జస్ట్ బ్యాక్ వచ్చానంతే. Open the door. Hi hi. నవ్వు చాలా బాగుంది. ఇంకెప్పుడు నాకు డే 2, డే 8 కదా అన్నది వాడు డాక్టర్. అది కూడా హెల్యూజినేషన్. బొమ్మ రే, బొమ్మలు అమ్ముకునే వాళ్ళే కనిపిస్తున్నాను నేను. Bring me more. What the doll? ఏంటిది? The doll. Fine, I'm looking for it, I'm looking for it. ఏంటి మనోడు చెప్తున్నాడు డైలాగ్ ఇది? సరే సరే, ఓపెన్. ఓకే గైస్, బొమ్మ కావాలంట మనోడికి. నేను ఇప్పుడు వెతకాలి. ఎక్కడ ఉంటుంది బొమ్మ? అద్దం ఉంది ఇక్కడ. ఒరే అద్దం తుడుస్తున్నాడు గైస్ మా వాడు. సన్న సచ్చిమూర్తిలో వీడియో సాంగ్లో ఉంటుంది చూడండి స్టార్టింగ్లో, అలా చేద్దామా? కానీ మా వాడు నేను దయ్యమా ఏంటి, నాకు కనిపించట్లేదు నా క్యారెక్టర్. What ఉండా హే ఉండు, చెక్ చేస్తున్నాను నేను. ఓకే అయ్యో ఆగుతావు కాసేపు. డాల్ ఏదో కావాలన్నది సిజర్ ఇది, నేనేం చేయలేను దాన్ని. ఓకే అదొకటి ఓపెన్. ఉంటావా గుడ్లు వేసుకుని? Take medicine. నువ్వు ఇంకో పీసా? ఓకే. ఒరే నోట్లో చుట్టు పెట్టుకుని ఏంట్రా చిరాగ్గా, పైన లేదు నోట్లో. వై సరే ఒక్క నిమిషం ఉండు, ఎందుకలా అయిపోతావు ఏంటి? మెడిసిన్స్. డే 3. అరే ఏం గేమ్ రా ఇది? నేను చెప్తున్నాను గైస్, రికార్డ్ అయితే చేస్తా, నా నచ్చకపోతే నేను పెట్టను అంతే. ఓకే Box.
Breaking news. Multiple severely mutilated bodies have been discovered at a villa up in the mountains in Gyeonggi province. All victims were found with violent external wounds. Police are conducting search operations, considering the possibility that additional missing persons may still be alive. In particular, given the discovery of various medical instruments at the villa, investigators are focusing on the possibility that the suspect may be a practicing physician. As more information becomes available about this case, we will further update you.
ఈ ఓకే న్యూస్ విన్నారు కదా. The victims were severely mutilated. Mutilated ఏంట్రా? ఎవరో ఏం చేశారా వాళ్ళని? ఎస్, ఎవరు చేసి ఉంటారు అసలు? వై, ఎందుకు, ఎందుకలా చెప్పు, ఎందుకు? సిజర్స్. డోర్ ఎవరు కొట్టట్లేదేంటి? హలో, నువ్వెవరు? నీ చేతిలో ప్లీజ్. Okay, social distancing. సరే, నాకేమీ హెల్యూసినేషన్స్ రాలేదు కేసు ఇప్పుడు వచ్చి. ఓకే, ఇంకేమన్నా ఎక్స్ప్లోర్ చేయాలేమి? ఫ్రిడ్జ్లో దెయ్యం ఉంటుంది గీస్ కన్ఫర్మ్. నో, అది horror game కాదు ఇది. Okay, let's go. ఒరే ఏం గేమ్ రా, చదవాల్సిన కేసు నేను డిస్క్రిప్షన్ అయినా. వాట్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మెడిసిన్ ఇస్తారు. ఇదైనా గేము? సంథింగ్ ఏదో ఉంది కేసు, ఇది ఉంది చెప్తా. ఏ సౌండ్ వచ్చింది కేసు, సౌండ్ వచ్చింది, ఇక్కడ నుంచి వచ్చింది. ఎక్స్ట్రా చేయకే డాల్ తీసుకోవడానికి లేదు. ఈ బాక్స్ ఏంటి? గిఫ్టా నా కోసం ఏమైనా? నథింగ్. ఓకే, నేను మళ్ళీ మళ్ళీ ఈసారి డోర్ ఓపెన్ చేయడానికి రావట్లేదేంటి? ఒరే డోర్ ఓపెన్ చేయడానికి రావట్లేదు ఇది. What, cannot take it yet, why no visitors. ఈసారి డోర్ ఎందుకని కొట్టలేదు? ఇదే నా హెల్యూసినేషన్ అంటారా? ఏంట్రా ఏం చేద్దాం అనుకుంటున్నారు కేసు నన్ను వెళ్ళు? Just curious.
ఇది పక్కా నా హెల్యూజినేషన్ అనుకుంటున్నా. డోర్లు ఎందుకని ఓపెన్ చేయలేకపోతున్నా నేను? మా వాడు లేగలేదా పడుకున్నవాడు? Cannot take it yet. మరి ఏం చేయాలరా నేను? సంథింగ్ is కిరికిరి కేసు చెప్తున్నాను కదా. ఓకే ఓకే ఓకే, మీరు భయపడకండి గైస్, మీ వల్ల నేను భయపడుతున్నాను. ఓకే, మీరు భయపడద్దు ఫస్ట్. ఏంటి? నో. ఓకే వస్తున్నా. హాయ్, ఊరుకోరా కాసేపు ప్లీజ్. ఈసారి డోర్స్ ఓపెన్ చేయగలుగుతున్నాను, thank you very much. అర్థంలో ఏం లేదు, thank you. Nice. ఒక నిమిషం చెప్తా. జదాడేల్, నన్ను ఎవరు భయపెట్టలేరు. ఇది ఇంతకుముందు ఇక్కడ లేదు కదా, అండ్ అది మాయం కూడా అవ్వట్లేదు. వాట్? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఒక నిమిషం ఆగు. ఏంటది? అవునవును, అది ఇమాజినేషనా లేకపోతే ఏంటన్నది నాకు తెలియదు, కానీ అది మాయమైంది. ఏదో ఒకటి కేసు మెడిసిన్ తీసుకుంటా. ఏ బాయ్ డే 6. వావ్, చెత్త కొట్టేస్తున్నాను కేసు game ఇది. వస్తున్నా ఉండు, ఎవరు డోర్ కొట్టట్లేదే. ఓకే, నా ప్రాబ్లం ఏంటంటే కేసు, నేను ఊపిరి పీల్చుకుంటూ ఉంటాను. పీల్చుకునే టైంలో ఏమైనా వస్తే ఫసక్. నా భయం అది. భయం కాదు, చిన్న కన్సర్న్ నా మీద నాకే. ఓకే that no చెప్పానా అనుకున్నా నేను, మామూలుగా ఉండదు. గోల్డ్ ఫిష్ మెమరీ ఇక్కడ, gold fish memory. Okay reverse ఏదో ఒకటిలే. ఓకే ఇవి ఏయ్ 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 లైట్ వెలిగింది, లైట్. ఈసారి ఎవరు? క్యా ఓకే, ఏంటి ఫస్ట్ ఫాల్స్ స్టెప్? అది నా హెల్యూసినేషన్. What day 1 రచ్చలు చెప్తాను గేసి ఈసారి. ఫస్ట్ది హెల్యూసినేషన్ కాదు, ఫస్ట్ 5 కాదు, రైట్? తొక్కలే వస్తుందమ్మా పాప. హాయ్, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం అలా ఉండే ఉండు. బట్ now ఏంటి? వాట్? ఎందుకురా? వద్దు వద్దు, నో. ఏంటిది? Reality and illusions are blurring together again. I can't tell if that all really spoke. చదవనివ్వండిరా. దీంట్లో హెల్యూసినేషన్ ఏముంది? ఏమైనా ఉందా? ఏం లేదు కదా. తీసుకో, ఓపెన్ చేద్దాం గైస్. ఏదైతే అదైంది. ఎవడరా చేసింది గేమ్? మళ్ళీ మారిపోయింది ఏంటది? ఒరే అలా ప్రతిసారి మీరు మారిస్తే నాకు చిరాకు. ఏ ఒక పార్ట్ అది కలెక్ట్ చేసుకున్నాం గైస్. మీరు కంగారు పడుతున్నారు గైస్, నేను కాదు. Okay, no, everything is fine ఆ రూమ్లో. ఓకే, ఈ ఎక్స్ట్రాలు వద్దు, అది నార్మల్ అయిపోయింది కాబట్టి అది మనం మెడిసిన్ తీసుకోవచ్చు. తీసుకోకూడదా? ఏ ఏదో ఒకటి. నేను లెఫ్ట్ క్లిక్ ఓపెన్ చేద్దాం గైస్ సరదాగా చూద్దాం ఒకసారి నార్మల్గా. హాయ్ హాయ్ బ్రో, పళ్ళు బాగున్నాయి. డే 2, డే 8 వరకు వెళ్ళాలా? అరే కిడింగ్ మీ. ఇవి ఇంతకుముందు కూడా ఉన్నాయిలే. ఓయ్ బొమ్మది ఇంకో పార్ట్ వచ్చింది గైస్ ఇక్కడ.
Okay. Hi, I met Bori at the bar across from my place. She sang there. Bori ఎవరు? Her beautiful face and sweet voice captivated me. I had to get close to her. ఏ నీ లవ్ స్టోరీ నాకెందుకురా, పోరరి అవతల పో. Close note. There something about the tone, unsettlingly insistent, kind of scary actually. నాకు కంగారులో చదవలేకపోతున్నాను నేను. ఓకే, అన్నీ ఉండాలి. ఓకే, ఏదైనా తేడా కొడితే అది పోకపోతే ట్రై బెటర్. ఓకే, ఏవి పోలేదు ఇక్కడ కదా, సరదాగా తీసుకుని చూద్దాం. అండ్ ఏం జరగకుండా తీసుకుని దీంట్లో హెల్యూసినేషన్ ఏముంది? బొమ్మ. కానీ బొమ్మ తీసుకున్నా ఏం చేస్తున్నారా? ఆడుకుంటున్నారు నాతో. ఇద్దడేలు కదా కదా. ఓకే, కిచెన్ చెక్ చేయలేదు కిచెన్, నేను చేశానా? ఊరుకో ఊరుకో ఊరుకో, ఎందుకు అలా భయపడతావు? ఇంకో బొమ్మ ఇది. అరే బొమ్మ దొరికిన ప్రతిసారి ఇంతేనా? ఓకే, మొత్తానికి తను ఎవరో ఫాలో చేస్తున్నారో అది మనోడు చెప్పింది అనుకుంటా. మనోడేమో వచ్చిన ప్లేస్లో ఉండమని చెప్పి అడిగాడు. ఫస్ట్లో తను ఒప్పుకోలేదు, బట్ తర్వాత ఒప్పుకుంది. అదే ఫస్ట్ డౌట్, తర్వాత ఒప్పుకుంది. He he, it's time to make your dream come true. Dream ఏంట్రా ఏంట్రా? This notes feels like more than just concern. There seems to be some deeper intention. ఏదో ఒకటి పెడతారు కదరా పెంట. ఈసారి ఎవరు వచ్చారు? నువ్వు పర్లే, నువ్వు మంచిదానివే కదా, నువ్వు వచ్చినప్పుడు నేను తీసుకోవచ్చు. కానీ నేను మొత్తం అన్నీ చెక్ చేశానా? మొత్తం అన్నీ చెక్ చేసా, అంతా బాగానే ఉంది. ఇది మనకి ఎల్యూమినేషన్ వచ్చి పర్మనెంట్గా ఉండిపోలేదు, రైట్? నో, మన డోర్ ఓపెన్ చేయించుకేసి నాకు తెలుసు. ఆ లెటర్ ఆ ప్రాబ్లం what? Okay, ప్రతిసారి మారుతుంది కేసు ఇది, ప్రతిసారి అన్యాయం కదా. హర్రరేం కాదు, ఏదో పర్లే. ఓకే, ఇది క్లియర్, ఇది క్లియర్. ఓ దీంట్లో కూడా చెక్ చేయలేము నేను, రైట్? చేపలన్నీ చేపలాగా ఉన్నాయి, ఏం మారలా పెరాణలాగా ఉండహే నువ్వు. ఓకే, ఇక్కడ కూడా ఆల్ క్లియర్. నువ్వు మంచోడివేరా. వై సంథింగ్ కిరికిరి కేస్. ఏమిది మళ్ళీ టేప్ బొమ్మ ఫినిష్ అయిపోయింది ఇది. ఒరే 4 బొమ్మలు పిచ్చంటారా మీకు ఏమన్నా? 4 బొమ్మలు అంట ఎక్కడి నుంచి మొత్తం. ఓ ఇది కూడా నేను యాక్సెస్ చేయొచ్చు, I don't know. చేపలు చేపలలాగా ఉన్నాయి. ఫ్రిడ్జ్ కూడా నార్మల్గానే ఉంది. ఇది ఓపెన్ చేయడానికి లేదు. ఇక్కడంతా బాగానే ఉంది. డోర్ ఎవరో కొడుతున్నారు, ఉండరా ఉండు. అంత బాగానే ఉందిగా. లాస్ట్ టైం ఎందుకది ఏమైందంటారు అక్కడ? ఈవిడ వచ్చిందంటే ఏదో పెంట కేసు ఏమో నాకు అనిపిస్తుంది అలా. అసలు అక్కడ ఏం జరిగింది సర్లే. ఓకే ఓపెన్ నార్మలే. యాపిల్స్ నో, ఇంతకుముందు కూడా ఉన్నాయి కదా అవి. కొన్ని మిస్ అయినాయి, కొన్ని మిస్ అయినాయి, కొన్ని మిస్ అయినాయి, మిస్ అయినాయి, మిస్ అయినాయి, మిస్ అయినాయి గైస్. దాంట్లో ఒక 2-3 డబ్బాలే ఉండాలి, ఒకటే ఉందా దాంట్లో. చెప్పనా? నాకు తెలుసు కేసు, నేను మామూలుగా ఉండదు చెప్తున్నాను కదా. అరే ఊపిరి పీల్చుకున్నవాడు మాత్రం ఎటువంటి సడన్గా సర్ప్రైజ్లు వద్దు. నాకు చాలా భయం, నాకు చెప్తున్నా. భయం కాదు, I mean concern నా మీద నాకే. అది అంత నార్మల్ ఈసారి కూడా. ఇది చెప్పానా? ఇదిగోండి. I think ఈసారి మనం మెడిసిన్ తీసుకొచ్చాం అనుకుంటా. డోర్ ఓపెన్ చేసి ఇది కూడా నార్మల్గానే ఉంది. ఈ బొమ్మ ఇంతకు ముందు ఉందా అక్కడ? నాకెందుకు ఇది హెల్యూసినేషన్ ఏమో అని డౌట్ కొడుతుంది గైస్. ఆ బొమ్మ మీద డౌట్ నాకు. అరే అన్నీ అలా గుర్తుపెట్టుకుంటాను రా బాబు. తీసుకుని చూద్దాం, మామూలుగా. ఆ బొమ్మే అంటారా అయితే? కరెక్టేనా? సూపర్. మ్యాటర్ ఏంటంటే హెల్యూసినేషన్ మనకు అనిపిస్తే మాత్రమే వేసుకోవాలి, లేకపోతే ఫెయిల్ ఫెయిల్.
ఓకే, ఇది కూడా నార్మల్గానే ఉంది. నార్మల్. అదిగో లాస్ట్ టైం అదే అయితే. షూస్. ఈ పేపర్స్ ఇక్కడ లేవు. హెల్యూజినేషన్ గైస్ ఇది. What? No visitor has come by. No రాలేదంటే ఏదో తేడా కొడుతుంది గైస్ నాకు. సమ్ వద్దు అయ్యా. Wait, what? మా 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 ఏ ఏ ఉండే కదలట్లేదు. Thanks రా. చేపలతోటి బాగానే ఉంది. ఏరా can take it yet? ఏ ఒరే నన్ను గెంటేస్తారు ఇక్కడ నుంచి అరుపులు వింటే. వాయ్ రే రే, నీ మోడలింగ్ ఎవరో బాగా చేయలేదురా మొత్తానికి. అది పోవట్లేదు గేస్ అది. Thank you. ఏం గేమ్ రా బాబు, నేను ఆన్ గేసేది. డే 6, ఇంకా 2 days ఈ డేతో కలిపి మొత్తం అన్ని బాగా. నేను హెడ్ తీసుకొచ్చాగా. ఓ సరే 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 అర్థమైంది. అది హెల్యూజినేషన్ గైస్, హెల్యూజినేషన్. ఫోటో తిరిగి ఉంది అది. ఈ చెప్పానా చెప్పానా మామూలుగా ఉండదు. ఇంకొకటి ఎందుకైనా మంచిది, మొత్తం అన్నీ చెక్ చేసుకుని వెళ్దాం. రంపం ఓరి నాయన ఎంత ఉంది చూడండి. చూసారా? ఓకే, చేపలతోటి బాగానే ఉంది. That రే రే ఏంటి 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 నా ఏం జరుగుతుంది గైస్ ఇక్కడ అసలు? ఓ నాయన హెల్యూసినేషన్ గైస్ ఇది. డే 8. ఫోటోలు బాగానే ఉన్నాయి. ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది. ఓకే చూసారా, ఈ పేపర్స్ ఉండాలి ఇప్పుడు. వచ్చిందమ్మా వయ్యారి. డే 9 చాలా బ్రైట్గా ఉందంటే ఈరోజు. ఓపెన్ అవ్వట్లేదు ఇవి. హెల్యూసినేషన్ కేసు ఇది పక్కా చెప్తున్నా. ఒరే మెడిసిన్స్ ఎవర్రా తీసుకున్నారు? I think ఏ బయటికి వెళ్ళిపోతున్నాం అంతేనా గేమా? నైస్. ఓకే ఫైనలీ గైస్, అమ్మా అయిపోయింది గైస్. పదా. చూసారా బయట అంతా ప్రశాంతంగా ఉందో, లోపల చూడండి ఎవరో చేసింది.
You went outside?
No escape.
That's impossible. Are your symptoms getting worse? You're still taking your medication, right?
Yes.
Please wait just a little longer. I'll come see you soon.
ఇంకెన్ని రోజులు రా? కాదు, మనోడిని ఇప్పుడు కొట్టింది హెల్యూజినేషనా లేకపోతే అది రియలా? సేవ్ చేసుకోవచ్చు ఇక్కడతో గేమ్. ఓకే గైస్, అది సేవ్ ఆప్షన్ ఉందో లేదో తెలియదు, బట్ ఇక్కడతో ఆపేద్దాం. గేమ్ ఇంకా ఉంది కదా, నాకు అర్థమైంది. అప్పుడు కూడా ఆడుకుంటారు మళ్ళీ నాతో. సర్లే చేద్దాం. ఫస్ట్ దీనికి పార్ట్ 2 కావాలంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో, దాన్ని బట్టి చూద్దాం, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు నేను నైట్ 3 అవుతుంది గైస్ టైము. అది కన్సర్న్ చెప్పాను కదా, భయం కాదు నా మీద నాకు కన్సర్న్ అన్నమాట. సో అది, సో లైక్ చేయండి. లైక్స్ టార్గెట్ వచ్చేసి ఒక 6.5K likes. Yes, 6.5K likes చేయండి, పార్ట్ 2 తీసుకొస్తా. చేయలే. ఇంతకుముందు ఒక గేమ్ ఆడా ఈవిల్ ఇన్సైడ్ అని చెప్పేసి, అది చూడాలనుకుంటే ఈ వీడియో క్లిక్ చేయండి. లేదు ఇంకోటి ఏమనంటే ఇది కింద, ఈ రెండిట్లో ఏదో ఒకటి చూసాను. ఓకే.